గత కొంతకాలంగా ఎక్కడ చూసినా Israel, Palestine, Hamas, Lebanon, Hezbollah, Iran వీటి మధ్య యుద్ధాలు, ఇవే వార్తలు వింటూ వస్తున్నాం. ఇజ్రాయెల్ హిజ్బుల్లాపై దాడి చేసింది, హిజ్బుల్లాలో ఈ దాడులు జరిగాయి, ఇరాన్ ఈ విధంగా మిసైళ్లు ప్రయోగించింది, ఇలా ఏవేవో వార్తలు మనం వింటూ వస్తున్నాం. పశ్చిమ ఆసియాలో యుద్ధాలు, బాంబులు, ఎక్కడ చూసినా ఈ వార్తలే. అయితే ఎంతసేపు ఇజ్రాయెల్ దాడులు చేస్తోంది, మిసైళ్ల వర్షం కురిపిస్తోంది అని చూస్తున్నాం. కానీ ఇజ్రాయెల్పై చేస్తున్న దాడులు మాత్రం అంతగా సక్సెస్ అవుతున్నట్లుగా మనం చూడట్లేదు. చుట్టూ శత్రు సైన్యాలను ఉంచుకొని కూడా ఇజ్రాయెల్ ఎలా మేనేజ్ చేస్తోంది, ఎలా ప్రత్యర్థుల దాడులను తిప్పికొడుతోంది, శత్రు దేశాలు చుట్టూ బాంబుల మోత మోగిస్తున్నా కానీ ఇజ్రాయెల్ ఎలా తప్పించుకుంటోంది వంటి డౌట్స్ అందరికీ కలుగుతాయి. ఎందుకంటే ఏరియాలో కానీ జనాభాలో కానీ ఇజ్రాయెల్ చాలా చిన్నది. ఎంత చిన్నదంటే ఏరియా వైజ్గా చూసుకుంటే దాదాపు కేరళ అంత ఉంటుంది. జనాభా పరంగా చూసుకుంటే మన హైదరాబాద్ అంతా కూడా ఉండదు. ఇంకా క్లియర్ పిక్చర్ కావాలంటే ఇజ్రాయెల్ సైజ్ ఇండియా కంటే 150 రెట్లు చిన్నది. ఇప్పుడు ఈ కంపారిజన్ ఎందుకంటే ఇజ్రాయెల్ అంత చిన్న దేశమైనా కూడా తన డిఫెన్స్ సిస్టమ్ను ఎంత స్ట్రాంగ్గా ఏర్పాటు చేసుకుందో అన్నది అర్థమయ్యేలా చెప్పడానికి. israel defense system పద్మవ్యూహం లాంటిది. దాన్ని ఛేదించాలంటే ఈ హమాస్లు, హిజ్బుల్లాలు తలకిందులుగా తపస్సు చేసినా కూడా సాధ్యం కాదు. ఇంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తున్నా అనుకుంటున్నారా? దానికి కారణం iron dome. అవును, ఇజ్రాయెల్ డిఫెన్స్లో తోపవ్వడానికి, చుట్టూ శత్రువులను పెట్టుకొని వాళ్ళ నుండి సక్సెస్ఫుల్గా తప్పించుకోవడానికి iron dome ఎంతగానో సహాయపడుతుంది. అసలు ఇంతకీ ఈ iron dome అంటే ఏంటి? ఇది డిఫెన్స్ సిస్టంలో ఎలా ఉపయోగపడుతుంది? iron dome అవసరం ఏంటి? అసలు iron dome ఏంటి అనేది తెలుసుకునే ముందు దాని అవసరం ఏంటనేది ఒకసారి చూద్దాం. పేరు iron dome అని ఉంది కదా అని ఇది ఐరన్కి సంబంధించింది అనుకుంటే పొరపాటే. iron dome అనేది ఒక ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్. అసలు బిలియన్ డాలర్స్ ఇన్వెస్ట్ చేసి iron dome defense సిస్టమ్ను ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఇజ్రాయెల్కు ఎందుకు వచ్చింది? ఈ విషయం తెలుసుకోవాలి అనుకుంటే మనం 2006కు వెళ్లాల్సిందే. శత్రువులను చంపడమే కాదు, శత్రువుల నుండి మనల్ని మన వాళ్లను రక్షించడమే యుద్ధనీతి. బాహుబలి 1 లాస్ట్లో శివగామి మనకి ఇదే చెప్తుంది. అందులో ఆరితేరిపోవాలని నిర్ణయించుకోవడానికి ఇజ్రాయెల్కు ఒక గట్టి దెబ్బ తగిలింది కూడా. నిజానికి 2001 నుండి ఇజ్రాయెల్కు శత్రువుల నుండి పూర్తి స్థాయిలో బెడద ఉంది. పాలస్తీనా, హమాస్, హిజ్బుల్లా, ఇరాన్ ఇలా శత్రువులందరూ చుట్టూ ఉండడంతో ఎప్పటికప్పుడు బాంబుల మోతలతో, రాకెట్ల సౌండ్లతో ఇజ్రాయెల్ మార్మోగిపోతూ ఉండేది. ముఖ్యంగా గాజా స్ట్రిప్లో నిత్యం రణరంగమే. అయితే 2006లో జరిగిన ఒక మినీ యుద్ధం ఇజ్రాయెల్కు సరైన గుణపాఠం నేర్పింది. 2006లో ఇజ్రాయెల్ హిజ్బుల్లా మధ్య భారీ యుద్ధమే నడిచింది. ఈ యుద్ధం 34 రోజుల పాటు జరిగింది. ఈ యుద్ధంలో వందల మంది ఇజ్రాయేలీ సైనికులు చనిపోయారు. రాకెట్ దాడులతో ఇజ్రాయెల్కు కోలుకోలేని దెబ్బలు తగిలాయి. ఈ యుద్ధం తర్వాత ఇజ్రాయెల్ తన డిఫెన్స్ సిస్టమ్ను మెరుగుపరుచుకోవాలని డిసైడ్ అయింది. ఆ ఆలోచనల్లోంచి పుట్టుకొచ్చిందే ఈ iron dome వ్యవస్థ. ఈ ప్రాజెక్టుకు అమెరికా 20 కోట్ల డాలర్ల నిధులు సమకూర్చింది. అప్పటి నుండి దీని గురించి రీసెర్చ్ చేసి ఎన్నో ప్రయోగాలు చేసి చివరికి 2011లో మొదటిసారి దీన్ని టెస్ట్ చేశారు. ఇజ్రాయెల్కు సౌత్ వైపున బెర్షబా అనే టౌన్ ఉంటుంది. ఆ టౌన్ను టార్గెట్ చేస్తూ మిసైల్స్ను ప్రయోగించింది హిజ్బుల్లా. దాన్ని సక్సెస్ఫుల్గా తిప్పికొట్టింది ఈ iron dome. Iron dome అంటే ఏంటి? ఇందాక చెప్పుకున్నట్లు ఇది ఒక air defence system. Short range rockets ను ఇంటర్సెప్ట్ చేసి దాన్ని గాల్లోనే అంతం చేయగలగడం దీని speciality. Rafael advanced defence system, Israel aerospace industries కలిసి దీన్ని డెవలప్ చేశాయి. iron dome అంటే ఏంటో చూసాం, అసలు దాని అవసరం ఏంటనేది కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు అసలు ఇది ఎలా పనిచేస్తుంది అనేది కూడా చూద్దాం. iron dome అనేది షార్ట్ రేంజ్ రాకెట్స్ ను ఇంటర్సెప్ట్ చేయడానికి హెల్ప్ అవుతుంది. 4 కిలోమీటర్ల నుండి 70 కిలోమీటర్ల రేంజ్ లో ఫైర్ అయ్యే రాకెట్లను ఇది ఇంటర్సెప్ట్ చేస్తోంది. ఐరన్ డోమ్ కు ఒక radar, control centre, missile firing unit ఉంటాయి. ఒక ఐరన్ డోమ్ ను తీసుకుంటే 3 నుండి 4 లాంచర్లు ఉంటాయి. అంటే ఒక్కొక్క లాంచర్లో 20 దాకా ఇంటర్సెప్టర్ మిసైల్స్ ను హోల్డ్ చేస్తాయి. ఒక్క లాంచర్ దాదాపుగా ఒక మీడియం సైజ్ సిటీని ప్రొటెక్ట్ చేయగలవు. అంటే ఒక బ్యాటరీ యూనిట్ ఉందంటే అది 150 కిలోమీటర్ల రేంజ్ వరకు ప్రొటెక్ట్ చేయగలవు. ఐరన్ డోమ్లో వాడే మిసైల్స్ను తాహిర్ అంటారు. ఇప్పుడు ఇది ఎలా పనిచేస్తుంది అనేది సింపుల్ భాషలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సపోజ్ ఏదైనా రాకెట్ను షూట్ చేశారు అనుకుందాం. అప్పుడు ఐరన్ డోమ్లోని రాడార్ వ్యవస్థ యాక్టివేట్ అవుతుంది. వెంటనే ఆ రాకెట్ యొక్క స్పీడ్, ట్రాజెక్టరీ వంటి ఇన్ఫర్మేషన్ను కలెక్ట్ చేసి కంట్రోల్ సెంటర్కు పంపుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ను యూజ్ చేసుకొని ఆ రాకెట్ ట్రాజెక్టరీను అంచనా వేసుకొని అవి జనాలు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో పడతాయా అనేది కంట్రోల్ సెంటర్ చూస్తుంది. ఒకవేళ జనాలు ఎక్కువగా లేని ప్రాంతాలను రాకెట్లు టార్గెట్ చేస్తుంటే iron dome వాటి జోలికి పోదు. ఓన్లీ జనాభా ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో రాకెట్లను ఉపయోగిస్తే ఈ iron dome తన పని మొదలు పెడుతుంది. ఈ విధానం వల్ల థ్రెట్ లేని ప్రాంతాల్లో మిసైల్స్ను ఫైర్ చేస్తే వాటి మీద అనవసరంగా మిసైల్స్ను ఫైర్ చేయాల్సిన పని లేదు, ఖర్చు తగ్గుతుంది. జనాలు ఎక్కువగా ఉన్న ప్రదేశాలను టార్గెట్ చేస్తూ రాకెట్లను ప్రత్యర్థులు ఫైర్ చేశారనుకుందాం. అప్పుడు iron dome వెంటనే ఆ రాకెట్లను ధ్వంసం చేసేందుకు 2 మిసైల్స్ను ప్రయోగిస్తుంది. ఒకటి మిస్ అయినా కానీ రెండోది ఖచ్చితంగా టార్గెట్ను కొడుతుందన్నమాట.
ఇది ఆ రాకెట్ గాల్లో చాలా హైట్లో ఉన్నప్పుడే పని పూర్తి చేసేస్తుంది. దీనివల్ల ప్రజలకు ఎలాంటి హాని జరగకుండా ఉంటుంది. ఈ ఐరన్ డోమ్లు 90% సక్సెస్ రేట్తో ఉంటాయి. అలాగే ఇవి ఒక ప్లేస్ నుండి మరో ప్లేస్కు మూవ్ చేసుకోవచ్చు. 2011 నుండి లెక్క చూసుకుంటే ఈ iron dome ఇప్పటి వరకు 2400 కంటే ఎక్కువ రాకెట్స్ని సక్సెస్ఫుల్గా ఇంటర్సెప్ట్ చేసింది. 2012లో ఒకసారి గాజా స్ట్రిప్ నుండి ఇజ్రాయెల్ ముఖ్య పట్టణాలని టార్గెట్గా చేసుకొని ఫైర్ చేసిన 421 రాకెట్లను ఇంటర్సెప్ట్ చేసి నాశనం చేసింది. 2014లో గాజా యుద్ధంలో ఈసారి హమాస్ మిలిటెంట్ గ్రూప్ టార్గెట్ చేసిన 700 రాకెట్లను నాశనం చేసింది iron dome. Iron dome మాత్రమే కాకుండా ఇజ్రాయెల్ వద్ద మరో డిఫెన్స్ సిస్టమ్ ఉంది. దాని పేరే డేవిడ్ స్లింగ్. దీనికి కూడా 2006లో జరిగిన దాడులే కీలకం. 2008లో ఈ డేవిడ్ స్లింగ్ సిస్టమ్ మీద పనిచేయడం కోసం అమెరికాతో ఒప్పందం చేసుకుంది. 2006 మరియు 2020 మధ్య డేవిడ్ స్లింగ్ను తయారు చేయడానికి అమెరికా $2 బిలియన్ నిధులను కేటాయించింది. డిఫెన్స్ న్యూస్ ప్రకారం ఇజ్రాయెల్ కంపెనీ రాఫెల్ మొదటిసారిగా డేవిడ్ స్లింగ్ను 2013లో ప్యారిస్ ఎయిర్ షోలో ప్రదర్శించింది. 2012లో మొదటిసారిగా ఈ డిఫెన్స్ సిస్టమ్ను ఒక ఎడారిలో ప్రయోగించారు. జూలై 2018లో గోలన్ హైట్స్ నుంచి వచ్చే బాలిస్టిక్ క్షిపణులను అడ్డగించడానికి డేవిడ్ స్లింగ్స్ ను మొదటిసారి ప్రయోగించారు. దీనికి మ్యాజిక్ వాండ్ అనే పేరు కూడా ఉంది. తక్కువ ఎత్తులో వచ్చే బాలిస్టిక్ మిసైల్స్ ను అడ్డుకునేందుకు రూపొందించినది ఈ డేవిడ్ స్లింగ్ క్షిపణి వ్యవస్థ. iron dome కంటే లాంగర్ రేంజ్ కోసం దీన్ని ఉపయోగిస్తారు. ఈ రెండు కాకుండా మూడో డిఫెన్స్ సిస్టమ్ ఉంది ఇజ్రాయెల్ వద్ద. అదే యారో యాంటీ మిసైల్ సిస్టమ్. ఇవి long range aircrafts, ballistic missiles, cruise missiles ను టార్గెట్ చేస్తాయి. ఈ యారో యాంటీ మిసైల్ సిస్టమ్ అనేది మిగతా రెండింటికన్నా లాంగర్ రేంజ్ కు వాడతారు. అంటే మిసైల్స్ పేల్చిన కాసేపటికే ఇది పని మొదలు పెడుతుంది. ఇలా 3 లేయర్ ప్రొటెక్షన్ ఉంది ఇజ్రాయెల్కు. ఈ 3 లేయర్స్ ను దాటుకొని వచ్చి ఇజ్రాయెల్ సైనికులపై, ప్రజలపై దాడి చేయాలంటే అది చాలా చాలా కష్టం. ఒకవేళ అది జరగాలంటే చాలా షార్ట్ టైంలోనే భారీ సంఖ్యలో రాకెట్లను, మిసైల్స్ ను ఫైర్ చేయాల్సి ఉంటుంది. అదండి సంగతి. సైజులో చిన్నదే అయినా ఇజ్రాయెల్కు one of the best defences ఉన్నాయి. ఆ ధైర్యంతోనే ఇజ్రాయెల్ చుట్టూ శత్రువులు ఎన్ని ఉన్నా కానీ ఎక్కడా బెదరకుండా, వెనక్కి తగ్గకుండా వారిని ఎదుర్కొంటోంది. మొత్తానికి ఒక్కటైతే నిజం, ఎయిర్ స్ట్రైక్స్ హోమ్ ఇజ్రాయెల్ను ఓడించడం అనేది జరగని పని. కర్ణుడికి కవచకుండలాల టైప్లో ఇజ్రాయెల్కు Iron Dome, David Sling, Arrow anti missile system ఉన్నాయన్నమాట. వాటితోనే తన ప్రజలను రక్షించుకుంటోంది ఇజ్రాయెల్.